సారీ సార్, అది నేను మేడం నైటీ వేసుకున్నాను.
సారీ ఎందుకు చెప్తున్నావు? ఒకటి చెప్పనా రాణి, ఈ నైటీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు.
నిజంగానా సార్?
బహుశా నువ్వు నైటీ వెయ్యకపోయినా కూడా ఇంకా అందంగా ఉంటావు.
సార్, మీరు నన్ను ఎప్పుడు పెళ్లి చేసుకుంటారు?
రాణి, నీకు నేను చెప్పానుగా, ముందు మీనాక్షికి డివోర్స్ ఇవ్వాలి, ఆ తర్వాతే మన పెళ్ళి. ఇలా పెళ్లి గురించి మాట్లాడి నన్ను ఇరిటేట్ చేయకు, సరేనా? ప్లీజ్.
కానీ సార్, మీరెందుకు అర్థం చేసుకోవట్లేదు?
ఏమర్థం చేసుకోవాలి? మీనాక్షికి ఇచ్చే సౌకర్యం నీకు ఇస్తున్నాను కదా. నీకు డబ్బు ఇస్తున్నాను, గిఫ్ట్లు ఇస్తున్నాను, సుఖం ఇస్తున్నాను. దీనికంటే ఇంకేం కావాలి?
కానీ సార్, నేను పెళ్లి చేసుకోవాలి.
తప్పకుండా పెళ్లి చేసుకుంటాను, కొంచెం టైం ఇవ్వు.
రమన్కి రాణికి మధ్య ఉన్న ఈ సంబంధానికి రాణి ఒక పేరు పెట్టాలనుకుంది. తను రమన్ని పెళ్లి చేసుకుని తనకి భార్యనవ్వాలనుకుంది. నిజానికి ఈ రెండో పెళ్ళనేది రమన్కి అసాధ్యమైనది. ఎందుకంటే ఒక పని మనిషి కోసం రమన్ తన భార్య మీనాక్షి నుంచి విడాకులు తీసుకోదలుచుకోలేదు. కాబట్టి రమన్ రాణి నుంచి తప్పించుకోవాలని అనుకున్నాడు. ఎందుకంటే అక్రమంగా ఏర్పడే సంబంధం ఏదైనా గానీ ఎక్కువ రోజుల పాటు ఉండదు. డ్రైవర్ సురేష్కి ఈ విషయం తెలుస్తుందంటారా? చూద్దాం రండి.
రమన్, అమ్మకి ఆరోగ్యం బాలేదట, నాన్న ఇప్పుడే చెప్పారు. నేను నాన్న చూడ్డానికి వెళ్తున్నాను, సరేనా? నువ్వు టిఫిన్ చేసేయ్. నువ్వు రానికి బాగా పనిచేయమని చెప్పు. ఈ మధ్య తనకి ఏమైంది? పని అసలు సరిగ్గానే చేయడం లేదు, ఏమైందో ఏంటో. తనని బాగా పనిచేయమని చెప్పు.
ఓకే, బాయ్ బాయ్.
సరే, నేను బయలుదేరుతున్నాను, బాయ్. సురేష్, క్లీన్ చేయడం అయిపోయిందా?
చెప్పండి మేడం. అలాగే మేడం, రండి
మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి.
కూర్చోండి.
సరే.
అరే సార్, కొంచెంసేపు ఉండండి. మేడం చూశారనుకోండి పెద్ద ప్రాబ్లం అయిపోతుంది.
ఇలా కారణాలు చెప్పడం ఆపుతావా నువ్వు? పద బెడ్రూమ్కి వెళ్దాం.
సరే గాని ఇప్పుడంతా అల్లరి ఎక్కువైపోయింది.
అలాగా? నేను ఈ విధంగా ఎందుకు మారానో తెలుసా?
అరే రే, నేను ఫోన్ బెడ్రూమ్లోనే మర్చిపోయినట్టున్నాను, వెళ్ళి తీసుకొస్తాను.
మేడం మీరుండండి, నేను వెళ్ళి తీసుకొస్తాను.
ఏంటి మీ మేడం ఏదో చెప్తున్నారు? ఈ మధ్య నువ్వు సరిగ్గా పనిచేయట్లేదంట,
ఎందుకంటే ఇప్పుడంతా నా దృష్టి మీ మీద మాత్రమే ఉంది.
రొమాంటిక్గా మారిపోతున్నావు.
సురేష్, సురేష్, సురేష్ ఆగు. సురేష్, నేను చెప్పేది కాస్త విను.
ఏ, నువ్వు ఇక్కడికి పని చేయడానికి వచ్చావా, ప్రేమించడానికి వచ్చావా?
నువ్వు అనుకుంటున్నట్టు ఏమీ కాదు సార్.
నాకు కళ్ళున్నాయి, మీ ఇద్దరు కౌగిలించుకోవడం నేను కళ్ళారా చూశాను. అయినా సార్ మీరు మీరు ఇలా చేస్తారనుకోలేదు.
ఇలా చూడు సురేష్, నువ్వు చూసిన విషయం మీ మేడం చెప్పాల్సిన అవసరం లేదు. నిజం చెప్పకుండా ఉండడానికి నీకెంత కావాలో నేను అంతిస్తాను.
డబ్బా? నాకేమీ డబ్బు అక్కర్లేదు సార్, నేను దీన్ని ప్రేమిస్తున్నాను.
తను నిన్ను ప్రేమిస్తోందా? తననే అడుగు.
ప్రేమిస్తుంది. ప్రేమిస్తున్నావు కదా, చెప్పు.
బహుశా నిన్ను ప్రేమించుంటుంటే నాకు దగ్గరయ్యేదే కాదు. ఇలా చూడు సురేష్, నేను చెప్పింది అర్థం చేసుకో. రేపటి నుంచి పనిలోకి రాకు. ప్రతి నెల జీతంతో పాటు ఎక్స్ట్రా డబ్బు కూడా వస్తుంది. నేను నీకు మాటిస్తున్నాను.
అవును, కొద్ది రోజులుగా సురేష్ రావడం లేదేంటి? ఏమైంది?
వాడికి రాడు, నాకు ఫోన్ చేశాడులే. వాడి ఇంటి పక్కనే ఏదో జాబ్ దొరికిందంట, అందుకే సార్ నేను రానని చెప్పేశాడు.
చెప్పా చేయకుండా పని మానేశాడు. సరే వదిలే, మనకింకో కొత్త డ్రైవర్ని చూస్తావా? ఆ చెప్పు నానా, ఇప్పుడు అమ్మకెలా ఉంది? సరే, నేను కాసేపట్లో వచ్చేస్తాను. అవును సరే నానా.
మేడం,
అరే సురేష్, నువ్వా?
నేను మీతో కొంచెం మాట్లాడాలి మేడం.
సరే ముందు చెప్పు, నువ్వు పనెందుకని మానేశావు? అది కూడా చెప్పా చేయకుండా.
మేడం, నా అంతటి నేను పని మానేయలేదు. రావద్దని చెప్పారు, బెదిరించి బలవంత పెట్టారు.
రావద్దని చెప్పారా? నేనెప్పుడు చెప్పాను?
మీరు కాదు మేడం, సారే నన్ను రావద్దని చెప్పారు.
రమణ రమణ నేనెందుకు పనిలోంచి తీసేస్తాడు?
సార్ రాణి కోసమే ఇలాంటి పని చేశారు. రాణి కోసమే సార్ ఇలా చేస్తున్నారు. రాణికి ఎక్కువ డబ్బిస్తానని చెప్పారు, ప్రేమిస్తున్నానని మోసం చేశారు. మేడం, రాణి నన్నే ప్రేమిస్తోంది. డబ్బు కోసం తను కూడా సార్ తోటి అలా.
అసలు నువ్వేం వాగుతున్నావు సురేష్? ఇదంతా అబద్ధం. సార్ నాకు ఎప్పటికీ అన్యాయం చేయరు. ఆయన నన్ను ప్రేమిస్తున్నారు.
మేడం, మీకు నా మీద నమ్మకం లేకపోతే ఒక్కసారి మీరే వచ్చి చూడండి. మీకప్పుడు తెలుస్తుంది సార్ ఒక పని మనిషితో ఏం చేస్తున్నారు అని. వచ్చి చూడండి.
సార్, మీకు మేడంకి ఎప్పుడు డివోర్స్ అవుతుంది? మనం ఎప్పుడు పెళ్లి చేసుకుంటాం?
నీకు చెప్పాను కదా, నాకు టైం కావాలి. తనకి డివోర్స్ ఇవ్వడానికి నా దగ్గర కారణం లేదుగా. ఎవరితోనూ అఫైర్ లేదు తనకి. కరెక్ట్ రీజన్ దొరికితే తనని ఇక్కడి నుంచి బయటికి తరిమి కొట్టేస్తాను.
కానీ సార్, సార్ ఎప్పుడు ఇదంతా జరుగుతుంది? ఒకవేళ మేడం దీనికి ఒప్పుకోకపోతే?
అరే, ఎలా తను ఒప్పుకోకుండా ఉంటుంది? ఒకవేళ ఒప్పుకోలేదనుకో, మీ మేడం గారిని పైకి పంపించేస్తాను.
చూశారు కదా మేడం, సార్ దగ్గర నుంచి రాణిని వేరు చేస్తే నాకు అదే చాలు మేడం. నాకు ఇంకేమీ అక్కర్లేదు మేడం.
సరే నువ్వు వెళ్ళు, ఏం చేయాలో నేను ఆలోచిస్తాను. వెళ్ళు.
అరే మీనాక్షి, డిన్నర్కి మనం బయటికి వెళ్దామని చెప్పావుగా, మరి వన్ ట్వంటీ సెవెన్ ఏంటి?
అవును వెళ్లాల్సింది, కానీ నేను ప్లాన్ మార్చేశాను. ఎందుకంటే నేను మీ ఫేవరెట్ చికెన్ మసాలా చేశాను.
Wow great. కానీ నువ్వు వెజ్ కదా, నువ్వేం తింటావు?
నువ్వేం బాధపడుకో, నేను ఆర్డర్ చేశాను, వచ్చేస్తూ ఉంటుంది. ఈలోపు నువ్వు తినేసేయ్. తిని చెప్పు ఎలా ఉందో.
నువ్వు చేసావు కాబట్టి బాగానే ఉంటుంది.
ఎలా ఉంది?
అమేజింగ్, చాలా రుచిగా ఉంది. నిజమే చెప్తున్నా, చాలా సూపర్గా ఉంది.
Thank you.
ఇంకా నయం నువ్వు చేసావు, రెస్టారెంట్కి మనం వెళ్ళలేదు. వెళ్ళుంటే ఈ టేస్ట్ని మిస్ చేసేవాడిని.
ఎస్
నీ ఆర్డర్ ఎప్పుడు వస్తుంది?
వచ్చేస్తుంది, నువ్వు టెన్షన్ పడకు, తిను. కడుపు నిండా తిను. ఇంకొంచెం పెట్టనా?
వద్దు, ముందు ఇది తింటాను. మీనాక్షి నీళ్ళు అందుకో. Thank you. నీళ్ళు పో. అరే నీళ్ళు పో.
రమణ్, నువ్వు నన్నే కదా ప్రేమించేవాడివి. కేవలం ఆ పని మనిషి కోసం నువ్వు నాకే ద్రోహం చేస్తావా?
మీనాక్షి, మీనాక్షి వద్దు, ఇందులో ఏం కలిపా?
విషం.
మీనాక్షి నీళ్ళివ్వు,
రమణ్, నేను నీకోసం ఏం చేయలేదు. ఎంతగా ప్రేమించాను.
నీళ్ళివ్వు ప్లీజ్,
నువ్వు నాకేం చేశావు? ద్రోహమా?
ప్లీజ్ మీనాక్షి
రమణ్ తిను, ఇదే నీ జీవితానికి ఆఖరి భోజనం. ఎంత కావాలో అంత తిను.
ప్లీజ్.
మీనా
రమణ్కి నీళ్లు కావాలి. రమణ్కి నీళ్లు ఇస్తాను. తనకి కావాల్సినన్ని నీళ్లు.
మీనాక్షి ప్లీజ్ నీళ్ళు. తనే తనే నన్ను బుట్టలో వేసుకుంది.
నువ్వు చేసింది తప్పు కాదు, ద్రోహం.
ప్లీజ్ నీళ్ళివ్వు మీనాక్షి.
నువ్వు చేసిన ద్రోహం క్షమించేది కాదు.
నన్ను క్షమించు మీనాక్షి.
నువ్వు ఇలాగే తల్లడిల్లి తల్లడిల్లి చావాలి.
మీనాక్షి ప్లీజ్ నీళ్ళు కొంచెం.
ఇలాగే తల్లడిల్లి తల్లడిల్లి చావు. చచ్చిపో రమణ్.
ప్లీజ్ మీనాక్షి నీళ్ళివ్వు ప్లీజ్.
నీళ్ళా? ఆ ఇదిగో నీళ్లు తాగు. ఆ రమణ్ ఇదిగో నీళ్లు తాగు.
మీనాక్షి కొంచెం.
రమణ్ ఇదిగో నీళ్లు, నీళ్లు.
మీనాక్షి ప్లీజ్. మీనా మీనాక్షి.
రమణ్ ఇదిగో నీళ్లు. ఓ రమణ్ నీళ్ళు అయిపోయాయి. ఓ ఇక రమణ్ పని కూడా అయిపోతుంది. ఈ ఖాళీ గ్లాసులాగా రమణ్ బాడీ కూడా ఖాళీ అయిపోయింది. ఆత్మ వెళ్ళిపోయింది. ఓ రమణ్. <laughs>
రాణికి రమణ్కి ఉన్న ఈ సంబంధం వల్ల మీనాక్షి జీవితం నాశనమైపోయింది. అది మాత్రమే కాకుండా సురేష్ యొక్క ప్రేమ వల్ల, రమణ్ యొక్క కోరిక వల్ల మీనాక్షి ఇలాంటి తప్పు చేయడానికి దారితీసింది. రాణికి తన లిమిట్ అనేది తెలిసి ఉండాలి. రమణ్ కూడా మీనాక్షిని ఈ విధంగా మోసం చేసి ఉండకూడదు. మీనాక్షి సరెండర్ అయింది. తను ఈరోజు జైల్లో ఉంది, రమణ్కి విషం ఇచ్చిన కారణంగా. నా పేరు అనురాగ్ మిశ్రా. నమస్కారం. నేరాలకు సంబంధించిన ఇంకో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి. జై హింద్, జై భారత్.